హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. vadapallis kitchen నుంచి ఉషావరం చెప్తున్నాను. ఇవాళ బరబట్టి కూర వండబోతున్నానండి. బరబట్టి టమాటర్ కలిపి కూర వండి మీ ముందుకు తేబోతున్నానండి. వీటిని బరబట్టీలు అంటారండి. తెల్ల బరబట్టీలు అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా కోసుకుని నేను మీకు ఒక రకమైన సబ్జీ చేసి చూపిస్తానండి. ఇందులో టమాటీ కల్లి ఉల్లిపాయలు ఉంటే ఏ మసాలా ఉండదండి. దీన్ని హరా సబ్జీ అంటారు కాబట్టి ఈ కూరలు ఎక్కువ మనం తినటం మంచిదండి. ఈ రొట్టెలో కావనండి, అన్నంలో కావనండి, ఇదే అలా కోసుకుని నీటిలో వేసి లైట్గా ఎచ్చబెట్టాలండి. దీంట్లో మరి మీరు ఎలా చేస్తారు నాకు తెలీదు, నా విధంగా చెప్తున్నాను. ఇందులో విపరీతమైన గ్యాస్ ఉంటుందండి. అందుకని దీన్ని ఏం చేస్తామంటే అండి, ఒక్కసారి బాయిల్ చేస్తాం లైట్గా అండి బాయిల్. ఈ తెల్ల బరబట్టీలు బాగుంటాయండి, ఆకుపచ్చ బరబట్టీలు అయితే బాగోవండి, టేస్ట్ ఎక్కువ. ఇక్కడ రేటు బాగానే ఇస్తున్నాడు మాకు, అక్కడ పావు 20 రూపాయలు 30 రూపాయలు తగ్గడు అసలు అండి. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూసారండి. ఇది నేను లోకల్లో ఆవిడ ఎవరు పండించి తెచ్చి అమ్ముతుంటే ఆవిడ దగ్గర తీసుకున్నానండి. ఇదిగోండి, అంతకు ఒక్క పుచ్చు రాలేదండి, చెప్తే నమ్మరు. ఇది ఒకటి వచ్చింది ఇప్పుడు. ఇగో చాలా బాగున్నాయి ఈ కాయలు అయితేనండి. అందరూ ముందు ఆవిడ దగ్గరే కొన్నారండి. ఆకుకూర కూడా నేను తీసుకుందామని లోగా అంటే డైలీ కస్టమర్లు ఉన్నారంట ఆవిడకి. నీళ్లు పోయకుండా మంచి ఆకుకూరలు అయితే తెచ్చిందండి ఆవిడ. చాలా ఇదిగా ఉన్నాయండి బెండకాయలు అనగా ఇవి అనగా. అందుకని నేను 4 సంవత్సరాల నుంచి బాగోవేమో తీసుకోలేదండి. ఇప్పుడు లోకల్ ఆవిడకి అనిపించింది కదా, ఇంక తీసుకున్నా పర్వాలేదండి. ఇది కొద్దిగా వేడి చేయాలండి, మసాలాలు ఏమి ఉండవండి ఇందులోని. నేను అన్నంలోకే వెరైటీ చేస్తున్నానండి, రొట్టెలు కాకుండా. ఇవాళ ఉల్లిపాయలు ఎక్కువ వేసండి, టమాటాలు వేసి వేగించుకుంటే చాలా బాగుంటాయి. ముద్ద ముద్దలా కూర ఉంటుందండి, అన్నంలో పర్ఫెక్ట్గా ఉంటుంది, ఉట్టి తిన్న బాగుంటుంది. ఇదిగోండి దానికి కావాల్సింది కూరకి ఇదిగో నూనె ఇంకో కొంచెం వేసుకుందామండి, చాలదు. ఇదిగోండి టమాటీలు, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయండి, పచ్చిమిరపకాయలు అవిగా ఉడకబెట్టానండి. చెప్పాను కదండి విపరీతమైన గ్యాస్ అవుతుందని, అందుకు కొంచెం ఉడకబెట్టానండి వాటిని. ఇందులో తాలింపు వేద్దామండి. నేనైతే అన్నాట్లు జీలకర్ర వేస్తానండి, ఆవాలు జీలకర్ర కంపల్సరీ వేస్తాను. ఇది ఒక విధమైన మెడిసిన్ కదండి, కరోనా టైం నుంచి ఇంకా ఎక్కువైంది దీనికి. ఫస్ట్లోనే వేసేవాళ్ళమండి, ఇంక ఇప్పుడు కొంచెం ఎక్కువైందండి. ఎండుమిరపకాయలు ఎప్పుడైనా సరే ఫస్ట్ వేయకండి, లాస్ట్ వేయండి, అది మాడిపోతాయి. ఇదిగో అండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఏగుతుంటాయండి. మనం ఏదన్నా పని ఉంటే చూసుకుందామండి. ఇంకా పనులు ఉంటాయి కదండి ఇంట్లోని. మీరైనా ఎవరైనా అండి ఇలాగే చేసుకుంటే పని కూడా చేసుకోవాలండి. అలాగని మాడబెట్టకూడదండి, మాడితే కూర బాగోదండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. సిమ్లో కొద్దిగా లైట్గా వేగితే సిమ్లోని బాగుందండి. ఇదిగోండి మగ్గినాయండి బాగానే ఉడకబెట్టానండి, ఎందుకంటే గ్యాస్ పోతుందని చెప్పాను కదండి. ఇప్పుడు తాలింపులు వేసుకుందామండి. ఉల్లిపాయ చూసారండి, సగం సగం మగ్గిందండి. బాగా ఎర్రగా ఎగితే బాగోదండి. మగ్గటం అంటే మగ్గాలి కానీ బాగా ఎరుపు రాకూడదండి. బాగా ఎరిపోతే దాని టేస్ట్ మారిపోతుందండి. కొంచెం షార్ట్లో అయిపోవాలంటే కూరలు అవ్వండి. రుచిగా కావాలి, మంచిగా కావాలి, పౌష్టిక కావాలంటే టైం పడుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి కొంచెం మూత పెట్టుకుందామండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేయాలండి. టమాటా ముందే వేస్తే ఏమవుతుందంటే అండి, ఏంటంటారు, ఇది బిరుసిపోతాయి ఇవ్వండి, ఏగవండి. అందుకే టమాటా తర్వాత వేసుకోవాలండి. ఇదిగోండి, దీన్ని ఇలా పెట్టి ఇంకో కూరకి అరేంజ్ చేసుకున్నాం. ఇలా ఒక్కసారి రెండు కూరలు అయిపోతాయండి మనం అనుకున్నట్టుగాని కావాలంటే. ఇదిగోండి చూసారా, చక్కగా మగ్గిందండి. ఏదైనా డీప్ ఫ్రై ఎక్కువ చేసుకోకుండా ఎవరునండి, మంచిది కాదండి. డీప్ ఫ్రై వల్ల మీకు విన్నారేమో, నేను చెప్పకూడదండి. నూనె ఎక్కువ మాడబెడతాను, అందులో తక్కువ రకం నూనె మాడబెడితే క్యాన్సర్లకి అవి దారి తీస్తున్నాయి అంటున్నారండి. నేను ఆ మాట చెప్పకూడదు మీకు. ఏంటి ఇప్పుడు వంట వండి ఇలాంటి సోది చెబుతాను అనుకుంటాను, భయం వేస్తుంది, కానీ ఉండలేక చెప్పానండి. నేనైతే చూసారు కదండి, బాగా ఎర్రగా వేగించనండి, కొంచెం అటు ఇటుగా వేగింతాను. ఇదిగోండి నీరు వదిలేస్తుంది, బాగానే మగ్గినాయండి. మనం ఇవి వేసామంటే ఇంక మగ్గవండి. ఇదిగోండి కొద్దిగానే టమాటీలు వేసండి, ఉప్పు పసుపు వేసుకున్నామండి. అంతే, మసాలా ఉండదండి దీనికి. కావాలంటే మీరు కొద్దిగా జీలకర్ర వేసుకోండి, జీలకర్ర పొడి అండి, అంతే అండి, ఇంక మసాలా ఏమి ఉండదు. ఇది వేసి మూత పెడితే నీరు వస్తుంది కదండి, దాంతో మగ్గిపోతుందండి. ఇది బర్బట్టి కూర. ఇది ఒక హరా సబ్జీ అండి, మంచిదండి వాడితేని. కూరలు ఎక్కువ తినమంటారు కదండి, అందులో ఇది ఒక రకం సబ్జీ. అత్తమాట ఒకే సబ్జీ కంటే మార్చి మార్చి వండండి. నేను 4 సంవత్సరాలు ఇది ఫస్ట్ సారి తెచ్చాను ఇక్కడికి వచ్చాక, ఏమో ఎలా ఉంటాయోనండి. లోకల్ వాళ్ళు అమ్ముకుంటే అవి చూసి తెచ్చానండి. ఉప్పు ఎత్తే నీరు వస్తుందండి, రాళ్ళు ఉప్పు అండి కొట్టాను, అందుకని ఉండలు కట్టిందండి. ఇంతే అండి, ఇంక ఇందులో మసాలా ఏమి ఉండదు మనకండి, ఇంక ఇందులో ఇంతే.
టమాటీ కావాల్సిన వాళ్ళు ఇంకో రెండు వేసుకోవచ్చండి. మా ఇంట్లో పులుపు ఎక్కువ తినమండి బాబు, పిల్లలు మగోళ్ళు తినరండి. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు కాదు కదండి, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు, అందుకు పులుపు తక్కువ తింటారని తగ్గించేసాను అన్నమాట. ఇదిగోండి మూత పెట్టేస్తే మగ్గుతుందండి. ఇదిగోండి ఇంకా కొద్దిగా మగ్గాలండి. బాగా దగ్గరికి టమాటీ ముక్కలన్నీ గుజ్జులు అయిపోతాయండి. పొడి పొడి ఆడుతూనే వండుతాను. మీకు సెవటం గురించి వీడియో తీయట్లేదండి. ఇదిగోండి ఇటుపక్క ఇదిగోండి శనగపప్పు బీరకాయ వండుతున్నామండి. మా ఇంట్లో కొన్ని మీకు చూపింది. ఇదిగోండి చారు పెట్టాను, ఇంకా తాలింపు పెట్టాలండి. ఇవాళ పప్పు లేదనమాట అండి. శనగపప్పు ఉంది కదండి, రెండు ప్రోటీన్ ఎక్కువైపోతాయనండి, మానేసామన్నమాట. ఇదిగోండి మేము చేసుకున్నాయి మీకు చూపిస్తున్నాం. మేము చేసుకున్న స్టైల్లోనే మీతో చెప్తున్నానండి. మీ దగ్గర ఏదో మిమ్మల్ని పడగొట్టాలని కాదండి. హరా సబ్జీ మట్టుకు ఎక్కువ తింటే మంచిదండి. ఇదిగోండి ఇందులో కావాలంటే కొంచెం జీలకర్ర పొడి ఇష్టమైన వాళ్ళండి, ధనియాల జీలకర్ర పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది అన్నంలో కలుపుకుంటే అండి. మేమైతే ఇలాగే తినేస్తామండి. ఇదిగో అండి ఫైనల్గా మన బరబట్టి కూర అయిపోయిందండి. ఎందుకంటే చాలా రుచిగా ఉందండి. ఇది కూడా చెప్పేస్తున్నాను, ఎవరైనా మగవాళ్ళు చూసిన వాళ్ళైనా ఎవరైనా అయినా కానీ చెప్తున్నానండి. బరబట్టి కూర చాలా బాగుందని ఎలా చెప్పగలుగుతున్నాండి, తిన్నామండి. ఆడవాళ్ళు ఎప్పుడైనా వంట చేసేప్పుడు సాటును కొంచెం తినేసి వస్తామండి. చాలా మా కోళ్ళు అయితే అసలు అంటుంది ఎంత ఇయర్ ఫస్ట్ సారి ఉండి ఇక్కడికి వచ్చే కానీ జార్ఖండ్ నుంచి. చూసారు కదండి ఎంత ఉండేది ఎంత అయిందని. అన్నంలో కలుపుకోవటానికి చక్కగా ఉంటుందండి. ఈ పట్టు మళ్ళీ పట్టు రొట్టెలోకి బాగుండేటట్టు నేను ఈ కూర దీన్ని 3-4 రకాలు వండొచ్చండి ఈ కూరని. ఇది ఒక రకం కాదండి. ఇదిగోండి మీరు కూడా ఇలా వండి చూడండి. తెల్ల బరబట్టీలు పొడవి అయితే చాలా బాగుంటాయండి. సన్నంగా ఉన్న బరబట్టీలు అయితే పుల్లల్లా గుచ్చుకుంటాయండి. అది చూస్తున్నాను. వేడి నీటిలో వేయండి, గ్యాస్ ఉంటే పోతుందండి. అది నేను చెప్పదలుచుకున్నాను. మీరుగా వండు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే చెయ్యండి. ఎవరికన్నా ఉంటే చెప్పండి. మన ఇంత మంచి కూర ఉన్నా సరే ఎవరు చూడట్లేదండి. ఒక్కొక్కరు నీళ్ళు వండుతుంటే బోల్డు మంది చూస్తున్నారండి. దాన్ని నాకు అర్థం అవ్వట్లేదు ఏంటో కనెక్ట్ అండి. ఇగోండి నూనె చూసారు వదిలేస్తాను ఇంకని చక్కగా ఎగింది చూసారు. ఇగోండి ఇదండి ఎగిపోయినట్టు. గబగబా వండేస్తామంటే ఇవ్వండి. పనులు చేసే వాళ్ళు ఉంటే కమ్సే కమ్ సాయంత్రం ఇతిమిన ఆమెగా కూర్చుని వండుకోండి. ఇలాగా 2-3 రకాల కూరలు వండుకుని ఉంచుకోండి. ఇదిగోండి ఇది పాడవుతుందండి, పాడవదండి. మెల్లిగా ఎగింది చిన్న అగ్గి మీద.